Business magnate Anand Mahindra గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన తన బిజినెస్లలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటారు. సోషల్ మీడియాలో తనకు నచ్చిన, ఆసక్తికరంగా అనిపించిన వీడియోలను పంచుకొని వాటిపై తన అభిప్రాయాలను వెల్లడిస్తుంటారు. తాజాగా ఆయన ఓ ఆసక్తికర వీడియోను పంచుకున్నారు. ఇంక్రెడిబుల్ యూనిక్ ఇండియన్ అంటూ ఆనంద్ మహీంద్రా ఓ చికెన్ పకోడీ వ్యాపారాన్ని తెగ పొగిడేస్తూ ఎక్స్లో పెద్ద పోస్టుని పెట్టారు. ఇంతకీ ఎవరా వ్యాపారి? ఆనంద్ని ఆకర్షించేలా అతను ఏం చేశాడు? ఈ వైరల్ వీడియో షూట్ చేసింది famous American YouTuber Christopher Lewis. ఇతను దేశ దేశాలు తిరుగుతూ ఫుడ్ బ్లాగ్స్ చేస్తూ ఉంటాడు. అలాగే చెన్నైలో తిరుగుతున్న టైంలో ఒక చికెన్ పకోడీ స్టాల్ గురించి వీడియో చేశాడు. క్రిస్టోఫర్ గూగుల్ మ్యాప్స్లో చికెన్ 65 అని సెర్చ్ చేయగానే ఈ కుర్రాడి స్టాల్ వచ్చిందట. అతను నేరుగా స్టాల్ దగ్గరకు వెళ్లి 100 గ్రాముల చికెన్ 65 ఆర్డర్ చేశాడు. క్రిస్టోఫర్ వీడియో తీస్తూ షాప్స్ వారితో మాటలు కలుపుతూ ఉంటాడు. అలాగే గూగుల్లో సెర్చ్ చేస్తే అతనికి ఈ స్టాల్ చూపించిందని చెప్పాడు. ఆ తర్వాత మాటల్లో ఆ చికెన్ స్టాల్ రన్ చేస్తున్న యువకుడు స్టూడెంట్ అని తెలిసింది. అది కూడా ఏ డిగ్రీనో ఇంజనీరింగో కాదు, అతను పీహెచ్‌డీ స్కాలర్. ఇక ఆ యువకుడి పేరు తరుల్ రాయన్. తరుల్ బయోటెక్నాలజీతో రీసెర్చ్ స్కాలర్గా ఉన్నాడు. ఈ చికెన్ పకోడీ స్టాల్ను అతను పార్ట్ టైమ్గా రన్ చేస్తున్నాడు. తనకు 16 ఏళ్లు ఉన్నప్పుడు తాను ఈ బండిని స్టార్ట్ చేసినట్టు క్రిస్టోఫర్తో చెప్పాడు రాయన్. ఇక చికెన్ 65 టేస్ట్ చేసిన క్రిస్టోఫర్ కూడా మంచి రివ్యూ ఇచ్చాడు. అతని చికెన్ 65, చికెన్ కట్లెట్ అద్భుతంగా ఉన్నాయని చెప్పాడు. తరుల్ రాయన్ ఇదంతా చెబుతూ క్రిస్టోఫర్ ఫోన్ తీసుకున్నాడు. ఆ సమయంలో రాయన్ తనకు చెందిన సోషల్ మీడియా పేజో తనకు సంబంధించిన న్యూస్ చూపిస్తాడేమో అనుకున్నాడు. కానీ తరుల్ రాయన్ మాత్రం తన పేరు మీద ఉన్న రీసెర్చ్ వర్క్ను చూపించాడు. ఇక ఇదంతా వీడియో తీసిన క్రిస్టోఫర్ తన సోషల్ మీడియా అకౌంట్స్లో షేర్ చేశారు. ఇది కాస్త వైరల్ అయింది. సోషల్ మీడియాలో నిత్యం ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. కానీ అందులోని కొన్ని మాత్రమే ప్రతి ఒక్కరి చేత గ్రేట్ అని అనిపించుకుంటాయి. అటువంటి వీడియోని ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా తన ఎక్స్ ప్లాట్ఫామ్లో షేర్ చేశారు. కొన్ని రోజులుగా ఈ క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పీహెచ్‌డీ చదువుకుంటున్న ఓ కుర్రాడు పార్ట్ టైంలో రోడ్డు పక్కన స్టాల్ పెట్టుకొని చికెన్ పకోడీ అమ్ముకుంటున్న వీడియోను ఓ అమెరికన్ బ్లాగర్ షేర్ చేశాడు. ఈ వీడియోలో నాకు బాగా నచ్చింది ఏంటంటే, వీడియో చివర్లో ఆ కుర్రాడు ఆ వ్లాగర్ ఫోన్ తీసుకున్నప్పుడు తన ఫుడ్ స్టాల్ గురించి గూగుల్లో చూపిస్తున్నాడు అనుకున్నాడు. కానీ ఆ కుర్రాడు తన రీసెర్చ్ పేపర్లను గర్వంగా చూపించాడు. ఇంక్రెడిబుల్ యూనిక్ ఇండియన్ అంటూ ఆనంద్ కామెంట్ చేశారు. ఇక ఆనంద్ షేర్ చేసిన ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఆ వైరల్ వీడియోను ఇప్పటి వరకు దాదాపు 5 లక్షల మంది వీక్షించారు. 12,000 మందికి పైగా ఈ వీడియోని లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఓ పీహెచ్‌డీ చేసే స్టూడెంట్ ఇలా పకోడీ అమ్ముకోవడమేంటి అని కొందరు, పీహెచ్‌డీ స్టూడెంట్ తన స్కిల్స్ని రీసెర్చ్లో ఉపయోగించాలి, చికెన్ పకోడీ చేయడంలో కాదు, అతడు ఉండాల్సిన చోట ఉండలేకపోవటం మన వైఫల్యమని మరికొందరు, శ్రమ, తెలివితేటలు, ఔదార్యం ఇదే భారతీయుల గొప్పతనమని ఇంకొందరు, నిజమే అతడిని మన వ్యవస్థ దిగజార్చింది, అతడికి దక్కాల్సింది దక్కలేదు అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఓ పక్క చదువుకుంటూ మరో పక్క పార్ట్ టైంలో వ్యాపారం చేస్తున్న రాయన్ గ్రేట్ కదా. ఎవరి మీద ఆధారపడకుండా తన కష్టార్జితంపై లైఫ్ని లీడ్ చేస్తున్న రాయన్ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.